సిట్టు బృందాలు మిధున్ రెడ్డి కోసం వేట కొనసాగిస్తున్నాయి. హైకోర్టులో ఎప్పుడైతే ఆయన బెయిల్ రద్దు చేశారో లుకౌట్ నోటీసులు ఇచ్చేశారు. ఆయన వెంటనే ఈ హైకోర్టులో ఆయనకు వచ్చిన నిర్ణయాన్ని ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేసే అవకాశం ఉంది. అప్పుడు ఒకవేళ సుప్రీంకోర్టు కనుక ఈ ఒక నిర్ణయం తీసుకున్న వరకు ఆయన్ని అరెస్ట్ చేయవద్దంటే సిట్టు అరెస్ట్ చేసే అవకాశం పోతుంది కనుక ఆయన ఈ నిర్ణయాన్ని సుప్రీంకోర్టులో సవాలు చేసే ఈ గ్యాప్లోనే ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం సిట్టుకుంది. కనుక సిట్టు వేగంగా స్పందించి అర్జెంటుగా ఆయన ఫోన్ ట్రేస్ చేసింది. ఫోన్ ట్రేస్ చేస్తే హైదరాబాద్లో ఆయన ఫోన్ జాడ తెలిసింది. కానీ హైదరాబాద్లో ఆయన ఎక్కడెక్కడ ఉంటున్నాడు అన్ని చోట్ల సిట్టు జల్లెడ పట్టింది. కానీ మిధున్ రెడ్డి హైదరాబాద్లో ఎక్కడా కూడా జాడలేదు. సో రాజకీయ సంబంధాలు, వ్యాపార సంబంధాలు బెంగళూరుతో ఉన్నాయి. ఎంపీ కనుక అది కాకుండా సుప్రీంకోర్టుకు అప్రోచ్ అవ్వాలంటే ఢిల్లీలో ఉన్న లాయర్లతో మంతనాలు జరపాలి కనుక ఢిల్లీకి బెంగళూరుకి రెండు బృందాలను పంపించి సిట్టు అత్యంత వేగంగా మిధున్ రెడ్డిని సుప్రీంకోర్టుకు వెళ్ళబోయే లోపే అరెస్ట్ చేసేయాలి. అరెస్ట్ చేసి వీళ్ళు ఫ్రేమ్ చేసిన ఆధారాలన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఆ క్రమంలో సిట్టు అహరహము వెతుకుతుంది మిధున్ రెడ్డి కోసం. మామూలుగా గతంలో మిధున్ రెడ్డికి కూడా ఈ దీంతో సంబంధం ఉందని విజయసాయి రెడ్డి చెప్పినప్పుడు ఆయన మీద అరెస్ట్ చేయాలని ఆయన ఇట్నే ఢిల్లీలో వెతికారు. ఈలోపు ఆయన కోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు వాళ్ళు అరెస్ట్ చేయవద్దు, ఆయన ప్రశ్నించండి, ఎంపీ ఎక్కడ పోతాడన్నారు. ప్రశ్నించినప్పుడు ఆయన నాకేం సంబంధం లేదు, కావాలంటే ఆయా డేట్లలో అసలు సమావేశాలే జరగలేదు మద్యం పాలసీకి సంబంధించి, కావాలంటే గూగుల్లో చూసుకోండి, గూగుల్ సమాచారం తెప్పించుకోండి, ఇదంతా కూడా మీరు ఫ్రేమ్ చేస్తుందనే దబాయించేశారు. సో సిట్టు అప్పుడు అరెస్ట్ చేసే అవకాశం లేదు. ఆ తర్వాత రకరకాలుగా ప్రయత్నించినప్పుడు ఓవరాల్గా ఆయన బెయిల్ రద్దయింది, లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఆయన దేశం విడిచి పారిపోయే అవకాశం అంత మాత్రం లేదు. ఆయన ఒక ఎంపీ, ఆయన మీద ఏదన్నా సరే ఆధారాలు సంపాదించినప్పుడు అది కోర్టు పెడితే డెఫినెట్గా కోర్టు అరెస్ట్ వారెంట్ ఇస్తుంది. అరెస్ట్ వారెంట్ ఇచ్చినాక ఆయనకు ఒక్కసారి ఫోన్ చేసి మీకు మీద అరెస్ట్ వారెంట్ ఉందని ఖచ్చితంగా చేతను లొంగిపోవాల్సి వస్తుంది. పారిపోవడానికి, దేశం విడిచి పారిపోవడానికి అవకాశం లేదు. దేశంలోనే పారిపోయినప్పటికి కూడా ఒక ప్రజాప్రతినిధి, అనేక వ్యాపారాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా సిట్టు యొక్క ఉద్దేశం ఏంటంటే అతను అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి పత్రికల్లో రకరకాల కథనాలు ఇవ్వాలి. ఇంతవరకు సిట్టు ఒకసారి పత్రికల ముందు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇది జరిగిన మోడస్ ఆపరండి ఇది, ఇందులో వీళ్ళు వీళ్ళు ఉన్నారు, వీళ్ళ కోసం మేము వెతుకుతున్నాం, ఇప్పటివరకు ఈ ఆధారాలు సేకరించాం అని ఆధారాల గురించి చెప్పకపోయినప్పటికి కూడా ఎక్కడ కూడా కమిట్ అవ్వట్లేదు సిట్టు. కేవలం పత్రికలకి మాత్రం లీక్ ఇస్తుంది. లేదా ప్రభుత్వం అయినా సరే దీన్ని మేము సమగ్రంగా విచారణ చేస్తున్నాం, ఏ ఒక్కరిని వదిలిపెట్టం అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టచ్చు. కేవలం నాయకులు బురద చల్లటానికి మాత్రమే ఈ కేసును ఉపయోగించుకుంటున్నారు. అసలు మొదటి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు లేదు. హఠాత్తుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మ్యాన్లు హింసించి వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకొచ్చామని, ఆ డబ్బులు ఎన్నికల్లో ఖర్చు పెట్టామని ఒక దీన్ని క్రియేట్ చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు. అది తెలియక ఆయన వీళ్ళు ఏదో కేసులో నిరికిస్తారని భయపడి పారిపోతుంటే ఆయన్ని అక్కడ విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు. సో ఈ రకంగా కేవలం అరెస్టుల ద్వారా వాళ్ళ మీద బురద జల్లటాలు తప్ప సిట్టు ఇంతవరకు కూడా ఒక ఛార్జ్ షీట్ పెట్టలేదు. 90 డేస్లో ఛార్జ్ షీట్ పెట్టాల్సి ఉంది. మొన్న కొంత ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ అయిన బాలాజీ గోవిందప్ప, నవీన్ ఇట్లాంటి వ్యక్తులంతా కూడా మమ్మల్ని వీళ్ళు తీవ్రంగా హింసిస్తున్నారు, మమ్మల్ని బూతులు తిడుతున్నారని చెప్పి కోర్టు పెట్టినప్పుడు కోర్టు వెంటనే అసలు సిట్టు చీఫ్కి నోటీసులు కూడా ఇచ్చింది. అంటే వీళ్ళ విచారణ తీరు ఇలా ఉంది. అంటే వీళ్ళు ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఇలా మోడస్ ఆపరెండి జరిగింది, వీళ్ళు నేరస్తులు, మేము ఈ సమాచారం సేకరించాం అని కోర్టుకు కానీ లేకపోతే ప్రజలకు కానీ చెప్పలేని పరిస్థితి. కేవలం పత్రికలు ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇట్లా ఏదైతే తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఉన్న పత్రికల్లో కొన్ని కథనాలను వీళ్ళు వండి వారుస్తున్నారు తప్ప సరైన ఆధారాలతో ఛార్జ్ షీట్ సమర్పించవలసి ఉంది. ఈలోగా మిధున్ రెడ్డికి సంబంధించి అరెస్ట్ చేసే ఒక అవకాశం ఉంది. ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళే లోపు వీడిని అరెస్ట్ చేయాలని సిట్టు తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఇది ఒక రకంగా ఎలుక పిల్లి ఆటలాగా ఉంది. ఆయన వీళ్ళని తప్పించుకొని సుప్రీంకోర్టుకి వెళ్తాడా, సుప్రీంకోర్టు వెళ్లేలోపే వీళ్ళు ఆయన కనిపెట్టి అరెస్ట్ చేస్తారా అనేది తేలవలసి ఉంది. కేవలం బురద జల్లడానికి మాత్రం ఉపయోగించే ఈయన వల్ల రాష్ట్రంలో ప్రజాధనం వేస్ట్ అవడం తప్ప ప్రయోజనం శూన్యం.